నక్కా వెంకటరెడ్డి గారి నాయకత్వం, రాగిరి లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, రాగిరి లక్ష్మారెడ్డి గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై telangana, జై telangana,
కానీ మీ అందరికి మంచి భోజనం కూడా పెట్టినాను. నీకు ఒక మాట ఇచ్చిన మేకలు కోసి భోజనం పెట్టినా. హనుమాన్ జయంతి ఇవాళ అయిపోద్ది కానీ రేపు ఎల్లుండి మంచిగా పెడతాను.
Sir sir sir
రేపు కేటీఆర్ తో కూడా సన్మానం చేపిస్తాను.
sir
ఇప్పుడు మన జనరల్ సెక్రటరీ రఘువర్ధన్ రెడ్డి గారిని మనం ఎన్నుకున్న మనం అందరం కలిసి, ఆయన మంచి గట్టోడు, చాలా స్ట్రాంగ్ పనిచేస్తాడు. నేను నాలుగేళ్ళు ఐదేళ్ళ సంది చూస్తున్నా, ఎంత బాగా పనిచేస్తాడంటే డీసెంట్ వర్కర్, పర్ఫెక్ట్ వర్కర్, నమ్మిన బంటు, నాకు బాగా నచ్చాడు.
జై telangana, జై telangana.
హనుమాన్ జయంతి సందర్భంగా మీ అందరికి కూడా శుభాకాంక్షలు. వాళ్ళిద్దరికి కూడా హనుమంతు హనుమంతునికి ఎంత బలం ఉందో వాళ్ళకు కూడా అంత బలం ఉండాలి. మన కాన్స్టిట్యూషన్ మంచిగా బలోపేతం చేయాలి, స్ట్రాంగ్ చేయాలి, పర్ఫెక్ట్గా చేయాలి అని వాళ్ళని కోరుకుంటున్నా. దీనికి గౌరవ మన మేయర్ గారు, గౌరవ మన కార్పొరేటర్లు, గౌరవ స్థానిక మా సోదరుమణులు, సోదరులు అందరికి కూడా నమస్కారం. ఏది ఏమైనా మనకు మన ప్రభుత్వం పోగానే మన ప్రభుత్వం పోగానే కొద్ది ఇబ్బందులైనాయి. కొందరు ఆ ప్రభుత్వంలో కొందరు మన పార్టీలోకి వెళ్ళి పోయిండ్రు. పోయినా కానీ ఏ పెద్ద పెద్ద ఫరక్ పడలే. పోయిన వాళ్ళంతా పుల్లే పోయిర్రు కానీ మంచోళ్ళు ఎవరు అసలు వాళ్ళు ఎవరు పోలేదు. వాళ్ళ అవసరాలకు, వాళ్ళకి ఏదో పనులున్నందుకు, వాళ్ళకి దేనికి రూపాయికారైపోయినరో వాళ్ళకే తెలుసు, వాళ్ళకే వదిలేద్దాం. ఏది పోయినా పోయిన వాళ్ళంతా మనకు మన మంచికే పోయినారు వాళ్ళు. మనం ఇంకా స్ట్రాంగ్ చేయొచ్చు. మనం కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చి, రఘు పాపం ఎప్పటి సందో అడుగుతున్నాడు ఆయన, డే వన్ నుంచి నాలుగేళ్ల సంది వెయిట్ చేస్తున్నాడు. ఆయనకి ఇలా గొప్ప అవకాశం వచ్చింది. రఘు ఏం ప్రాబ్లం లేదు. ఇంకొకటి నేను చూస్తున్నా, telangana మొత్తం స్ట్రాంగ్ ఉన్నది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చింది, గెలిచిన ఫస్ట్ మంత్ ఉన్నది, సెకండ్ మంత్ లేదు. సెకండ్ మంత్ ఉన్నది వాళ్ళ క్రాప్ థర్డ్ మంత్ అసలే లేదు. ఫోర్త్ మంత్ అయితే వంద రోజులలో మొత్తం వాళ్ళ క్రాప్ అంతా పడిపోయింది. వాళ్ళు ప్రజలు నమ్మకుండా అయిపోయారు. కాంగ్రెస్ అంటేనే ఓయేమో ఇంత మోసమా అని. వాళ్ళు డెబ్బై యాభై ఆరు ఏళ్ళు పరిపాలించారు, అప్పటికే మోసం చేసారు ప్రజలు. మళ్ళీ ఏదో రేవంత్ రెడ్డి కొత్తగా వచ్చి నేను ఏదో మంచిగా చేస్తా, ఆరు గ్యారెంటీలు ఇస్తా, ఆ గ్యారెంటీలు ఇస్తా, పదమూడు గ్యారెంటీలు ఇస్తానని కానీ ఒక్క గ్యారెంటీ కూడా చక్కగా ఇవ్వలేదు. ప్రజలు నమ్ముతలేరు, ప్రజలకు విశ్వాసం పోయింది కాంగ్రెస్ పార్టీ మీద. ఈ ఎలక్షన్లో తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ మీద మన మంచి అభిమానం వచ్చింది. మళ్ళా మన కేసీఆరే కావాలి, మన పార్టీకి కేసీఆర్ ముఖ్యమంత్రి ఉండాలి. మన తెలంగాణకు కేసీఆర్ లాంటి నాయకుడు మనకు దొరకడు. దేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా మన తెలంగాణను తీర్చిదిద్దిండు. కాబట్టి మనం మళ్ళా అంతా ప్రజలందరూ కూడా మనం ఏదో మర్చిపోయి కొంత ఊర్లల్లా కేసీఆర్ వైపు వేయకుండా కాంగ్రెస్ కేసీఆర్ కాబట్టి వాళ్ళు ఇప్పుడు బాధపడుతున్నారు. ఊర్లో ఊర్లలో అందరూ కూడా బాధపడుతున్నారు, మనం ఎందుకు వేయకపోతుంది అయ్యో అని. మన సీఎం కేసీఆర్ గారు లేకపోయా మనకంతా తాగునీరు ఇచ్చిండు, సాగునీరు ఇచ్చిండు, మంచి పింఛన్లు, ఆసరా పింఛన్లు ఇచ్చిండు, ఇవన్నీ కూడా ఇచ్చిండు. కాబట్టి మళ్ళా మనం ఆయననే తీసుకురావాలని చెప్పి ఎంపీ ఎలక్షన్ల గ్యారంటీగా పెద్ద ఎత్తున మనం పదకొండు సీట్లు కూడా గెలవబోతున్నాము. వాళ్ళ.